ఇది శ్రీ అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం. ఈ అఖండం వెలిగించి ఇప్పటికి మూడు సంవత్సరాలు కంప్లీట్ అయింది. మన సంస్థ పేరు శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్, శ్రీ అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం, శ్రీ పంచలింగేశ్వర పీఠం. ఆ అఖండం కింద సరిసమానమైన భాగంలో మా అనుష్ఠానం పంచలింగాలు ఉన్నాయి. ఒక పౌర్ణమి రోజు మాత్రమే ఈ అవపడుతుందంతా విభూది, ఈ పూల అలంకారం వెనకమాల ఉన్నది మొత్తం విభూది. ఒక పౌర్ణమి ముందు రోజు మాత్రమే ఆ విభూది మొత్తం తీసి ఆ లోపల ఉన్న పంచలింగాలు అందరూ భక్తులు దర్శనం చేసుకునే విధంగా ఆ సమయంలో నూట పదకొండు రకాల వనమూలికల జలాలతో రుద్ర నమక చమక లఘున్యాస పూర్వకంగా ఆ సమయంలో అందుబాటులో ఉన్న అమృత ద్రవ్యాలతో అందరు భక్తులతో అభిషేకం చేపిస్తూ ఉంటాం. అభిషేకం అయిన తర్వాత మరలా యథాస్థానం కూర్చోబెడతాం, మరలా కొత్త విభూతి పోస్తాం. ఆ పాత విభూతి ఉండిద్ది కదా, ఆ విభూతే ఒక చిన్న ప్యాకెట్ లాగా చేసి ఎవరైతే రోజు అన్నదానానికి బియ్యం భిక్ష రూపంలో ఇస్తారో ఆ భిక్షతో పాటు పది ఇరవై ముప్పై కానుక వేస్తారో వాళ్ళందరికీ ఆ విభూతిని ప్రసాదంగా ఇస్తాం. ఈ విభూతి యొక్క విశిష్టత, విభూతి మామూలుగా మనం బొట్టు పెట్టుకోవడానికి వాడతాం, అది ఆ విభూతి ఔషధంతో సమానం, అరుణాచల ఔషధంతో సమానం. ఎందుకు అది ఔషధంగా శక్తివంతము అయ్యిందనంటే దానికి గల కారణము ప్రతి నిత్యము ధూపదీప నైవేద్య హారతులు, కైంకర్యాలు మా అనుష్ఠాన శక్తిని దాంట్లో సంక్లిప్తం చేసి ఈ పీఠాన్ని సందర్శించే భక్తులందరికీ కూడా ఆరోగ్యాన్ని దీర్ఘసుమంగళిగా అనుగ్రహాన్ని అందించాలి అని చెప్పని అనుష్ఠానాన్ని శక్తి శక్తి స్థాపన చేస్తాం. ప్రపంచంలో మన దగ్గర ఎంత డబ్బున్నా కూడా ప్రపంచంలో దొరకనివి రెండే, ఆడవాళ్ళకి దీర్ఘ సుమంగళిగా అనుగ్రహము, అందరికీ ఆరోగ్యం. బాగా డబ్బులు ఉన్నాయి, మాంగళ్యాన్ని ఎవరైనా అమ్ముకుంటారా? అమ్ముకోరు కదా. ఆరోగ్యాన్ని అమ్ముకుంటారు ఎవరైనా? అమ్ముకోరు కదా. ఆ రెండిటినే ఈ పీఠాన్ని సందర్శించిన భక్తులకి అనుగ్రహించు పరమేశ్వర అని చెప్పని ప్రతిరోజు మా అనుష్ఠాన శక్తిని దాంట్లో సంక్లిప్తం చేస్తాం. ఈ విధంగా గత మూడు సంవత్సరాల నుంచి ఈ అన్నప్రసాద సేవ జరుగుతుంది, అంతరాయం లేకుండా నిరంతరంగా. మరి ఇంతటి మహాయజ్ఞ కార్యక్రమాన్ని ఎలా జరుగుతుంది? ఎందరో మహాత్ములు, మహానుభావులు, యోగ్యులు దాన ధర్మాలు చేయబట్టి ఆకలి తీర్చగలుగుతుంది. మరి మీరు చూడండి, ఇప్పుడు బాగా డబ్బులు ఉన్నాయి, మన కుటుంబంలోకే మన కుటుంబంలోనే ఒకళ్ళకి ఒక లక్ష రూపాయలు అవసరం ఉన్నది, రెండు లక్షలు సహాయం చేశాము. ఆ సహాయం పొందిన వాళ్ళు ఏమంటారు? ధర్మాత్ముడు ఆయన లక్ష అడిగితే రెండు లక్షలు ఇచ్చారని అంటారు. అదే ఒక వ్యక్తికి ఆకలి ఉన్న వ్యక్తికి ఆకలి తీర్చి చూడండి, దేవుడయ్యా అంటారు.
సహాయం చేస్తే మహాత్ముడు అంటారు, ఆకలి తీరిస్తే దేవుడు అంటారు. అలాగా ఎందరో దాతలు అందిస్తున్న సహకారంతోనే ఈ మహాయజ్ఞం జరుగుతుంది. ఆ ప్రసాదం స్వీకరించిన వారి దృష్టిలో ఆ దానం చేసిన వ్యక్తి దైవ స్వరూపములై ఉంటున్నాడు. కాబట్టి మరి దానం చేసిన వాళ్ళకి మన సా కృతజ్ఞతలు తెలియజేయాలి కదా, తెలియజేయాలా వద్దా? దానం చేసిన దాతలు అంట సుఖీ భవాన. దానం చేసిన దాతలు, దానం చేసిన దాతలకి, దానం చేసిన దాతలకి అన్నదాత, అన్నదాత, తిన్నదాత ఆరోగ్య భవ.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, ఆరోగ్య భవ.
తిన్నవాళ్ళు ఆరోగ్యంగా ఉంటే అన్నదానం చేసేవాళ్ళు ఇంకా ఆరోగ్యవంతులు అవుతారు. ఇలాగ ఎందరో మహాత్ములు అందిస్తున్న దాన ధర్మాలతోని యజ్ఞం జరుగుతుంది. మరి ఈ దానం ఎలా చేస్తున్నారు? పెళ్లి రోజులు, పుట్టినరోజులు, పెద్దల జ్ఞాపకార్థము, రజస్వల ఫంక్షన్లు, పంచల ఫంక్షన్లు, లుంగీల ఫంక్షన్లు, నూతన గృహప్రవేశాలు, నూతన వాహన కొనుగోలు సమయాలు, ఉద్యోగ ప్రమోషను, ఉద్యోగంలో జాయిన్ అయిన రోజు, ఇలాగా అనే అలాంటి సందర్భాలలో మనం చాలా డబ్బులు ఖర్చు పెడతాం. తక్కువలో తక్కువ ఐదు వేల రూపాయలు వంద శాతం ఖర్చు పెడతాం. అలాంటి సమయంలో ఇక్కడ జరిగే సాధువులకి ముప్పై మందికి దానం చేయండి, పదహారు వందల యాభై రూపాయలు, పదహారు వందల ఐదు రూపాయలు. అలా పదహారు వందల ఐదు రూపాయలు దానం చేయటం వల్ల అలాగ సాధువులు భోజనం చేస్తారు. పేరు కావాలి అని అంటే మీ ప్రాంతంలో దానం చేయండి, ఫలితం కావాలి అని అంటే అరుణాచలంలో దానం చేయండి. ఇప్పుడు మన ప్రాంతంలో అన్నదానం చేసామనుకో, మన చుట్టుపక్కల వాళ్ళందరూ ఫలానా లక్ష్మీ గారు అన్నదానం చేశారు, పేరే వచ్చింది, ఫలితం రాదు. ఎందుకు పేరు వచ్చిందంటే అక్కడ ప్రసాదం స్వీకరించే, ఆహారం స్వీకరించే వాళ్ళల్లో అవసరం ఉన్న వాళ్ళు ఉంటారు, అవసరం లేని వాళ్ళు ఉంటారు, ఆర్థిక స్థితిగతులు ఉన్న వాళ్ళు ఉంటారు, ఆర్థిక స్థితిగతులు లేని అవసరమైన వాళ్ళు ఉంటారు. కానీ సాధువులు ఉండరు. అదే అరుణాచలంలో మీరు దానం చేస్తే సాధువులు ప్రత్యేకంగా భోజనం చేస్తారు. ఒక్క మహాత్ముడు మీరు దానం చేసిన ఆ ఆహారాన్ని స్వీకరిస్తే చాలు, మీ పంట పండిపోయినట్టే. అలాంటి మహాయజ్ఞ కార్యక్రమంలో అరుణాచలేశ్వరుడు తెలుగు రాష్ట్రాల నుంచి మాకు ఇక్కడ అవకాశం ఇవ్వటము అది మా పౌర్వజన్మ సుకృతంగా భావిస్తూ నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఆత్మ ప్రదా ప్రా పాదాభివందనాలు తెలుపుకుంటూ అమ్మ అవికృతాంబ సమేత అరుణాచలేశ్వరుడికి అనంత కోటి సాష్టాంగ ప్రణామాలు. కాబట్టి మీరందరూ కూడా మీరందరూ కూడా ప్రతి ఇంట్లో పెళ్లి రోజులు, పుట్టినరోజులు, పెద్దల జ్ఞాపకార్థము, పిల్లల పుట్టినరోజులు, నూతన గృహప్రవేశాలు, ఇలాగా ప్రతి ఏదో ఒక వేడుక జరుగుతూనే ఉంటుంది. అలాంటి వేడుకలన్నీ మీరు ముప్పై మంది సాధువులతో ఆ వేడుకలను ఇక్కడ జరుపుకోండి.
ఆ పదహారు వందల ఐదు రూపాయలు దానం చేసిన దాతలందరికీ కూడా ఆ రోజు వీడియో, ఇప్పుడు అన్నదానం జరిగింది కదా, ఈ వీడియో అంతా రేపు మీకు వాట్సాప్లో పెడతాం. మీరు నెంబర్లు ఇచ్చేళ్ళండి, ఆ నెంబర్కి యూట్యూబ్లో యాడ్ చేసి ఆ లింక్ పంపిస్తాం. దానం చేసిన దాతలందరికీ కూడా వాళ్ళ ఫోటోతో పాటు జరుగుతున్న అన్నదానం వీడియో, ఈ రెండు కూడా వాళ్ళకి వాట్సాప్ ద్వారా పంపిస్తూ ఈ నెల రోజులు అంటే ఇవాళ ఒకటో తారీఖు కదా, ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు దానం చేసిన దాతలందరి లిస్టు సేకరణ చేసి వారి పోస్టల్ అడ్రస్లు తీసుకొని మరుసటి నెల పదో తారీఖు లోపల మన ట్రస్ట్ నుంచి పీఠం నుంచి ప్రసాదం కూడా కొరియర్ చేస్తాం. ఆ ప్రసాదం ఏమేంటి? కొండపైన జ్యోతి వెలిగిస్తారు, ఐడియా ఉందా? ఆ జ్యోతి తిలకం. పౌర్ణమి సమయంలో విశేషంగా అభిషేకం చేస్తామా? అన్ని జలాలతో అభిషేక జలం, ఆ ఔషధం, రెండు పెన్నులు, అక్షింతలు, కుంకుమ, ఇవన్నీ కూడా మన ట్రస్ట్ నుంచి మీకు కొరియర్ ద్వారా ప్రసాదం అండి. కాబట్టి ఎన్నో డబ్బులు మనం ఖర్చు పెడుతూ ఉంటాము. ఆకలి తీర్చే మహాయజ్ఞానికి మనసుని నిర్మలంగా పెట్టుకొని, గుర్తు పెట్టుకొని మీ పెళ్లి రోజులు, పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు ఇలాంటి వేడుకలను ఖచ్చితంగా అరుణాచలంలో జరిపి చూడండి. మీరు ఖచ్చితంగా శుభవార్తలు వినడానికి సిద్ధంగా ఉండండి.
ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. ఉదయం సాయంత్రం.
అమ్మ అభిత కుచాంబ సమేత అరుణాచలేశ్వర. ఈ వాక్కు విన్న ప్రతి ఒక్కరి హృదయాల్లో హృదయపూర్వకమైన దానం చేసే శక్తిని, సామర్థ్యతని, అనుగ్రహాన్ని ప్రసాదించుకోండి. అరుణాచల శివ, అరుణాచల శివ. ఆడ బియ్యం ఉన్నది, భోజనం చేసిన వాళ్ళందరూ ఆ బియ్యం భిక్ష వేయండి. దాంతోపాటు యథాశక్తి కానుకుంటే వేయండి. ఎవరైనా పెళ్లి రోజులు, పుట్టినరోజులు రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు దానం చేయాలని అనుకుంటే రసీదు రాయించుకోండి. రసీదు రాయించుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇవ్వండి. మిగతా వాళ్ళు కూడా గ్రూప్లో జాయిన్ అవ్వాలి అని ఆసక్తి ఉంటే కనుక మీ నెంబర్ ఇండివిజువల్గా వాట్సాప్ నెంబర్ ఇవ్వండి, గ్రూప్లో జాయిన్ చేస్తాము. నచ్చితే కంటిన్యూ అవ్వండి, నచ్చకపోతే లెఫ్ట్ అవ్వండి, ఇబ్బంది లేదు. ఓకేనా? అందరికీ అవసరం ప్యాకెట్లు అక్కడ ఇస్తారు, మీకు బొట్టు పెడతారండి అందరికి. కాటుకేది?
शिवोऽहं शिवोऽहम् अहं मे विकल्पो निराकाररूपो विभुत्वाच्च सर्वत्र सर्वेन्द्रियाणां न च सङ्गतं नैव मुक्तेर्न मेयः चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमेर्न तेजो न चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं। न च प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्तधातु न वा पञ्चकोश न वा पाणिपादं न चोपस्थपायु। चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं। न मे द्वेषरागौ न मे लोभमोहौ न मे वै मदो नैव मात्सर्यभावः।